మా ఇంటి మహారాణి మల్టీ స్కిల్ వ్లాగ్స్ ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. మీకోసం చిలకడ దుంపలతో నిల్వ పచ్చడి తెచ్చేసాను. శుభ్రంగా క్లీన్ చేసుకొని, కడిగేసుకొని, తుడిచేసుకొని చిన్న చిన్న ముక్కలుగా మా అమ్మ కట్ చేస్తున్నారు చూడండి. కట్ చేసుకున్న తర్వాత వీటిని చిన్న చిన్న క్యూబ్స్గా కానీ మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి. వాటిని ఆరబెట్టేసుకోవాలి ముక్కల్ని. ఈ విధంగా చూసారు కదా, చిన్న చిన్న క్యూబ్స్లా కట్ చేశారు. చెక్కు తీసుకోవాలి, నీట్గా కడిగేసుకోవాలి, శుభ్రంగా పెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ వీటిని చెక్కు తీసి చక్కగా కట్ చేసుకున్న తర్వాత మిగిలిన ప్రాసెస్, కేజీ చిలకడ దుంపల ముక్కలకి నేను పావు కేజీ అంటే రెండు వందల యాభై గ్రాముల చింతపండు గుజ్జుని ఉడికించి పెట్టుకున్నానన్నమాట. ఈ చిన్నులపాయ రెబ్బలు తోలు తీసి పీల్ తీసి ఒలిచి పెట్టుకున్నానన్నమాట. జీలకర్ర పొడి, కారము, ఉప్పు, ఏమేం పదార్థాలు కావాలి అనేది చెప్పాను. అలాగే మెంతులు, ఆవాలు, చింతపండు గుజ్జు ఉడికించి పేస్ట్ చల్లార్చినదనమాట. ఇప్పుడు మనం ప్రాసెస్ ఎలా చేసుకుంటున్నాం చూసేయండి. ఆవాలు, మెంతులు, ఆవాలు రెండు టీ స్పూన్లు, మూడు మూడు టీ స్పూన్లు, మెంతులు రెండు టీ స్పూన్లు తీసుకొని వేయించి పెట్టుకున్నాను దోరగా. చిన్నని మంట మీద దోరగా వేయించుకొని పొడి చేసి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మిక్సీ పట్టుకోవడానికి మనం మిక్సీ జార్లో ఈ చిలకడ దుంపలు ముక్కలు, అదేవిధంగా మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి మిక్సీ వన్ మిక్సీ పట్టుకోవాలి. రోలు ఉంటే రోట్లో దంచుకొని రుబ్బుకోవచ్చు అన్నమాట. చింతపండు గుజ్జు చూడండి, మిక్స్ అవ్వడానికి మనం చింతపండు గుజ్జు ఏదైతే ఉడికించి చల్లార్చి పెట్టుకున్నామో దానిని కేజీకి రెండు వందల యాభై గ్రాముల చింతపండు గుజ్జు, అలాగే ఉప్పు రెండు గిద్దలు, అంటే ఈ క్వాంటిటీ ఎలా రెండు వందల గ్రాములు అనుకోండి, రెండు వందల గ్రాములు కారం, రెండు వందల ఇది కూడా సుమారుగా రెండు వందల గ్రాములు, రెండు వందల ముప్పై గ్రాముల దాకా పడుతుంది. ఇలా కొద్ది కొద్దిగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్నప్పుడు ఈ ఆవాలు మెంతుల పొడిని కూడా మధ్య మధ్యలో వేసుకోవాలి. కొంచెం మిగిలిన దాన్ని పైన వేసేసి కలిపేశాను అనమాట. ఇప్పుడు తాలింపు కోసం ఈ పచ్చడికి హాఫ్ కేజీ శనగ నూనె లేదంటే నువ్వు పప్పు నూనె పడుతుంది. చూసారు కదా, మిక్సీ పట్టుకున్న దాన్ని కొంచెం మిగిలింది దాన్ని కూడా కలిపేస్తున్నాను, ఆవాలు మెంతుల పొడి. ఇప్పుడు వెల్లుల్లి మనం ఏవైతే తీసుకున్నామో ఇవి ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటాయి. కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం పచ్చిశనగపప్పులు ఇవి ఒక ఫిఫ్టీ గ్రామ్స్, ఆవాలు ఒక ఫిఫ్టీ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్, ఇలా వన్ బై వన్ తాలింపులో వేసి వేయించుకోవాలన్నమాట. మెంతులు ఒక టీ స్పూన్, ఒక టీ స్పూన్ పసుపు, అలాగే ఒక twenty five grams thirty grams జీలకర్ర. మనం ఆల్రెడీ జీలకర్ర పొడి కూడా వేసాం కదా ఇందాక. జీలకర్ర పొడి, ఉప్పు, కారము. జీలకర్ర పొడి మనం కావాలంటే ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోవచ్చు. నేను ఒక థర్టీ గ్రామ్స్ వరకు జీలకర్ర పొడి తీసుకున్నాను అనమాట. ఇప్పుడు మనం కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు ఏవైతే ఉన్నాయో పొట్టు తీసిన వేసుకోవాలి. పొట్టుతో వేసుకుంటే మనం తినేటప్పుడు నాలికకి లేదంటే పైన అంగిలికి అంటుకుంటే దానివల్ల ఇరిటేషన్గా ఉంటుంది. మనకి ఒక్కొక్కసారి గొంతు పట్టేసి చాలా ప్రమాదంగా కూడా అవుతుంది. కాబట్టి చిన్నులపై రెబ్బలు అనేది తీసేసుకొని పైన పొట్టు తీసుకొని చక్కగా పీల్ తీసుకొని కచ్చపచ్చగా దంచుకోవడం అనేది చాలా మంచిది. చిన్నులపై పొట్టు వాడటం జెంట్స్కి, మగవాళ్ళకి మంచిది కాదు అన్నమాట. ఎందుకంటే అవి స్టోన్స్గా మారే ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి చిన్నులపైన ఎప్పుడు కూడా పొట్టు తీసేసి యూజ్ చేసుకో ఉపయోగించుకోండి. ఇప్పుడు తాలింపుని చల్లార్చిన తర్వాత కలుపుకోవచ్చు, లేదు అంటే ఇలా అయినా కలుపుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఇప్పుడు వేసాను కదా, దీన్ని ఇప్పుడే కలపకుండా అలా పెట్టేసి ఉంచి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ తర్వాత మొత్తం తాలింపు కలిసేలాగా కలిపేసుకుంటాను అనమాట. చిలకడ దుంపల పచ్చడి మా ఇంట్లో మా వాళ్ళకి బాగా ఇష్టమైన పచ్చడి అనమాట. చాలా వెరైటీగా ఉందమ్మా, చాలా టేస్ట్ డిఫరెన్స్గా ఉంది, బాగుంది అంటూ తిన్నారనమాట పిల్లలు. చాలా అంటే చాలా అద్భుతంగా కుదిరిందండి. మీరు కూడా నేను చెప్పిన విధంగా చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వెరైటీ వెరైటీ రెసిపీస్ కోసం పర్ఫెక్ట్గా కుదరటానికి ఎలా చేసుకోవాలి, వన్ బై వన్ సరి అయిన మెథడ్లో సరైన మోతాదులో ఎలా చేసుకోవాలి, ఎటువంటి టైంలో ఏది యాడ్ చేస్తే బాగుంటుంది అనేది చెప్తున్నాను కదా. ఇలాంటి రెసిపీస్ కోసం మా ఇంటి మహారాణి మల్టీ స్కిల్ బ్లాగ్స్ ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మంచి కామెంట్ చేయండి. వీడియోలు అయితే చూస్తున్నారు కానీ ఫాలో చేయటం లేదు, లైక్ చేయటం లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఆరిన తర్వాత మా అమ్మగారు పచ్చడిని మొత్తం అంతా కూడా తాలింపు కలిసేలాగా కలిపేశారు. ఇప్పుడు దీన్ని ఒక జార్లో మనం నిల్వ చేసుకుంటాం.